పరమ పవిత్రమైన ఈ మార్గశిర మాసంలో మనకు ఎన్నో విశేషాలు ఉన్నాయని మనం తెలుసుకున్నామండి. అయితే రేపు మొదటి గురువారం, అంటే గురువారాన్ని మనం లక్ష్మీవారము అని పిలుస్తారు. అయితే ఈ మార్గశిర మాసంలో ఈ గురువారాలు చాలా విశిష్టమైనవి అన్నమాట. ఈ గురువారం రోజు చక్కగా లక్ష్మీదేవిని పూజిస్తే మనకు సంపదలు కలుగుతాయి, మన దరిద్రం తొలగిపోతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుచేత మనము ఈ గురువారం రోజు ఆచరించేటప్పుడు దీనికి సంబంధించిన మహత్తును తెలిపే ఒక కథ ఉంటుందండి. మనం ఎప్పుడైనా శ్రావణ మాసంలో కూడా పూజలు చేసినప్పుడు దాని వ్రత కథను వింటాం. అదేవిధంగా మనము లక్ష్మీదేవిని పూజా విధానం కూడా ఈ కథలోనే ఉంటుంది. కాబట్టి మీరు పూజించే విధానంలో చేసినా చేసిన చేయకపోయినప్పటికీ మనం లక్ష్మీదేవి ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి చక్కగా ఈ భక్తి శ్రద్ధలతోని ఈ కథను విన్నను మనకు సంపదలు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినండి. మీ అవకాశాన్ని బట్టి మీరు పూజను చేసుకోండి. అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. పూర్వము ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కూతురు కలిగింది. అయితే ఆ కూతురు పుట్టినాక ఆయన భార్య చిన్నతనంలోనే, ఆ పాప చిన్నతనంలోనే చనిపోయింది. చనిపోతే ఈ బ్రాహ్మడు విధి లేక రెండవ వివాహం చేసుకున్నాడు. ఆమె వచ్చిన సవతి ఆమె ఏం చేసేదంటే, ఆమెకు కూడా సంతానం కలిగింది. ఈ కూతుర్ని సవతి తల్లిలాగానే చూసేది. మరి ఈ పిల్లలు తనకు కలిగిన సంతానాన్ని చూసుకోమని, తన బిడ్డలను ఆడించుకోమని ఆ పిల్లకు అప్పచెప్పేదనమాట. పనులు చెప్పేది ఎప్పటికీ ఆ పిల్లకు. అయితే అట్లా ఒక బెల్లం ముక్క ఇచ్చేది ఆమెకు. ఈ బెల్లం ముక్క తీసుకో, పోయి ఆడించుకో పిల్లల్ని అని చెప్పేదనమాట. అయితే ఈ ఆ చిన్నది ఏం చేసేదంటే, ఆమె దగ్గర ఒక చిన్న బొమ్మ ఉందట, మట్టి ముద్దతోనూ చేసిన బొమ్మ. అయితే దాన్నే ఆమె మహాలక్ష్మిగా భావించి తనకు తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను నివేదించడము. బ్రాహ్మలు కదా వాళ్ళు, పూజా విధానం చూసిన పిల్ల కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా అటువంటి విధానంగా భక్తి కలిగి ఉన్నదనమాట. అయితే ఈమె నైవేద్యం పెట్టేదనమాట. అట్లా ఆడుకుంటూ ఉంటే ఈ సవతి తల్లి ఏం చేసేదంటే, ఒక్కొక్కసారి ఎంత ఆడించుకున్నా పిల్లల్ని చీదరించుకునేది, సరిగా చూసేది కాదనమాట. అమ్మాయి అంటే ఇష్టం లేకుండా ఏంటి ఇంత అల్లరి చేస్తున్నావు ఇదంతా అని చీపురుతోని ఆ పిల్లను కొట్టేదట. ఆ దేవత విగ్రహాన్ని తీసి విసిరి కొట్టేదట. ఇట్లా చేస్తూ ఇబ్బందులు పెడుతూ ఉండేదన్నమాట. అలాగే కొంతకాలానికి ఈ అమ్మాయి కొంచెం పెద్దగా అయింది. అప్పుడు ఆ బ్రాహ్మడు ఇంకా ఆ చిన్న ఆ అమ్మాయికి వివాహము చేసి అత్తవారింటికి పంపించాడు. ఎందుకంటే ఇక్కడ కూడా ఇబ్బందులు పడుతుంది, చిన్నది చిన్నతనంలో చేసేవాళ్ళు కదా అప్పుడు అట్లా. అయితే ఆమె వెళ్ళేటప్పుడు ఆమె తయారు చేసుకున్న బొమ్మను కూడా తీసుకొని పోయిందనమాట. ఆమె లక్ష్మీదేవిగా భావించే ప్రతిమను కూడా ఆమె తీసుకొని వెళ్ళింది. ఇట్లా ఆమె ఎట్లయితే కాపురానికి వెళ్ళిందో అక్కడ మూడు పూలు ఆరు కాయలుగా వాళ్ళ అత్తగారి ఇల్లు అంతా వర్ధిల్లింది. చక్కగా అభివృద్ధి చెందడం మొదలుపెట్టింది. చక్కగా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. కానీ ఆమె ఎప్పుడైతే వీళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి పుట్టింటి వాళ్లకు విపరీతమైన దారిద్ర్యం అంటుకున్నది. దా తండ్రి దీనావస్థలో ఉన్నాడనమాట. పాపము ఏమి చేయలేక బాధపడుతూ ఉన్నాడనమాట. ఈ విషయము ఈ అమ్మాయికి తెలిసింది. తెలిసి తన తమ్ముణ్ణి పిలిపించింది ఒకరోజు. పిలిపించి ఒక కర్రను తీసుకొని దాంట్లో బంగారు నాణాలు పోసి చక్కగా ఇది ఇంటికి తీసుకుని వెళ్ళు, నాన్నగారికి ఇయ్యి అని చెప్పిందట. చెప్తే ఆ పిల్లవాడు ఏం చేసిండు, ఆ కర్రను పట్టుకొని అక్కడ వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో ఒక చెట్టు కింద ఆ కర్ర నుంచి అలసిపోయిండేమో నిద్రించాడట. ఆయన నిద్రించి చూసి లేచే వరకు అక్కడ కర్ర లేదు. అయ్యో కర్ర లేదు, అక్క ఇచ్చింది కదా అని అనుకున్నాడు అనమాట. అనుకొని మళ్ళీ ఆ చిన్నవాడు తిరిగి మళ్ళీ అక్క దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పిండట. చెప్తే ఆమె చాలా బాధపడింది. అయ్యో ఏదో వాళ్ళకి సహాయం చేద్దామనుకుంటే ఇట్లా అయిపోయింది అని. అప్పుడు ఏం చేసింది, ఒక చెప్పుల జత తీసుకొని దాని లోపల వరహాలు భద్రపరిచి వాటిని తీసుకొని పోయి తండ్రికి ఇమ్మని చెప్పిందట. అయితే అప్పుడు మళ్ళీ అవి పట్టుకొని ఇంటికి పోతూ ఉన్నాడు. ఆయనకి తిరిగి పోయేటప్పుడు దాహమైందట. అయితే దాహమై అక్కడ ఒక చెరువు కనబడంగానే ఆ చెరువు గట్టులో ఆ చెప్పులు పెట్టేసి నీళ్లు తాగడానికి వెళ్ళిండట. వచ్చేసరికి ఆ పాదరక్షలు లేవు, ఎవరో తీసుకుని వెళ్ళిపోయిండ్రు, కొత్త చెప్పులు కాబట్టి. అయితే మళ్ళా పిల్లవాడు వెనుకకు పోయి సోదరితోని ఈ విషయం అంతా చెప్పి బాధపడ్డాడు. ఆమె కూడా చాలా చింతించింది, అయ్యో ఎట్లా ఏం చేయాలి అని. అప్పుడు ఏం చేసిందట, ఒక సొరకాయ బుర్ర ఉంటుంది కదా ఇంత పూర్వకాలంలో, దాంట్లో చక్కగా మొహరీలను నింపి జాగ్రత్తలు చెప్పి ఎక్కడ పెట్టకు, వదిలిపెట్టకు, ఇంటికి పో అని చెప్పిందట. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ అబ్బాయి పోయేటప్పుడు దారిలో దొంగలు కాచుకొని ఉన్నారట. అయితే వాళ్ళు కాచుకుని ఉండి ఈయన రాగానే ఆయన దగ్గర నుండి వాటిని దొంగిలించుకున్నారు. అప్పుడు మళ్ళీ ఆయన బాధపడ్డాడు. బాధపడి మళ్ళీ అక్కకు చెప్పాడట. అట్లా తెలుసుకొని ఆ వార్త ఆ యువతి ఇక ప్రయోజనం లేదు, ఇట్లా ఎన్నిసార్లు ఇచ్చినా కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉన్నది, కాబట్టి తల్లిని తండ్రిని కూడా ఇక్కడికే పిలిపించి ఆమె వాళ్ళ బాధలను తొలగించాలి అని అనుకున్నదనమాట. అనుకొని వాళ్ళను కూడా పిలిపించింది, ఇక్కడికే రండి మీరు కూడా అని పిలిపించి వాళ్ళు వచ్చారు. అప్పుడు మార్గశిరము మాసం ప్రారంభమైంది. కాబట్టి ఆమె ఏం చేసింది, లక్ష్మీ వారాల వ్రతం చేయిస్తే వీళ్ళ దరిద్రం పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని అనుకున్నదన్నమాట. అయితే ఈ గురువారం వచ్చేసింది. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే ఆ సవతి తల్లితోని, పిన్ని ఈ రోజు మనము నోము నోచుకుందాము, ఉపవాసముండు అని చెప్పింది. అయితే చెప్తే ఆమె సరే అన్నది. కానీ పిల్లలకు అన్నం పెడుతూ పెడుతూ మామూలుగా పిల్లలకు పెట్టేటప్పుడు అది ఎలా ఉంది అని రుచి చూడడానికో దేనికో కొంచెం వేసుకొని చూస్తారు కదా పెద్దవాళ్ళు. ఆ విధంగా ఈమె కూడా ఏం చేసింది, ఆమె కొంచెం అన్నం తిన్నదట. తినేసరికి ఇంకా ఏం చేయాలి, ఉపవాసం లేదు కదా, పూజ ఎలా చేస్తావు అని, సరే పోనీ పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు తిన్నావు కదా పిన్ని, మరి ఇంకొక వారం చేసుకుందాము అని చెప్పిందట. మళ్ళీ గురువారం వచ్చింది. వచ్చినప్పుడు పిన్ని ఈరోజు తలంటు కొనకు, అంటే తల స్నానం చెయ్యకు, తలకు నూనె పెట్టుకోకు అని చెప్పిందట. సరే అన్నది. కానీ ఆమె ఏం చేసింది, పిల్లలకు తలంటి తలకు నూనె పెట్టింది. చిన్నపిల్లలకు పెడతారు కదా, వాళ్ళ పిల్లలకు పెట్టి వెంటనే ఆ నూనెను ఆమె కూడా నెత్తికి రాసేసుకున్నదట. అయ్యో ఈసారి కూడా నోము నోచుకోవడానికి వీలు లేదే, నేను ఈ విధంగా రాసుకున్నాను, పొరపాటు అయిపోయింది అని చెప్పిందట. అప్పుడు మూడవ వారం వచ్చింది. అప్పుడు పిన్ని, ఈ దినము నువ్వు ఏమి తినొద్దు, చక్కగా ఉండు, నోము నోచుకోవాలి అని అన్నదట. అంటే సరే అన్నది. చెప్పి పిల్లలు రొట్టెలను పంచుకుంటూ ఆమె ఏం చేసిందట, గొడవ పెట్టుకుంటున్నారట. గొడవ పెట్టుకుంటుంటే వాళ్ళకు ఆ రొట్టెలను పంచి ఇచ్చేసి కొంచెం మిగిలింది అని చెప్పేసి ఈమె తినేసిందట. అయ్యో వారి దురదృష్టవశాత్తు అట్లా ఆ వారం కూడా ఆమె వ్రతం చేయలేకపోయిందనమాట. అయితే ఇక పాపము ఆ బిడ్డ ఏమనుకున్నది, ఇక నాలుగో వారం అన్నా చేపియాలి ఈమెతోని అని. అప్పుడు తన ఏం చేసిందంటే ఆమె కొంగుకు ఆమె చెంగు కట్టుకొని కొంగుముడి వేసుకొని ఆమెను కనిపెట్టుకొని ఉన్నది. ఇక ఇట్లా నూనె అంటుకోకుండా ఏమీ తినకుండా ఆమెను ఆపడం కోసం అట్లా చేసి ఆమె వెంట ఉంచుకొని ఆ రోజు లక్ష్మీదేవికి పూజ చేసిండ్రు. తల్లి బిడ్డలు కలిసి చక్కగా అష్టోత్తర శతనామాలు చదువుతూ లక్ష్మీదేవికి పూజించిండ్రు. పూజించి అప్పుడు ఈ అమ్మాయి భక్తురాలు కాబట్టి ఆ లక్ష్మీదేవి ప్రత్యక్షమైందట. ప్రత్యక్షమయ్యి నిన్ను కరుణిస్తాను కానీ ఈమెను నేను కరుణించను అని చెప్పిందట వాళ్ళ తల్లిని. నీ ఎందుకు అని అడిగితే, అమ్మాయి నువ్వు మీ అమ్మ నీవు పరిశుద్ధ మనసుతోని లక్ష్మీ పూజ చేసినావు, నీ పూజను భంగపరిచింది, నీ మనసుకు ఎంతో బాధ కలిగించింది, నీ విగ్రహాన్ని చీపురుతోని కొట్టి విసిరేసింది, కాబట్టి నేను ఆమెను క్షమించను అని చెప్పిందట. అప్పుడు ఆ తల్లి చేత క్షమాపణ కోరిచ్చిందట ఆమె. అయ్యో తల్లి పొరపాటు అయిపోయింది అని ఆమె పశ్చాత్తాపం చెంది, అయ్యో అమ్మ నువ్వు ఈ విధంగా నమస్కరించుకో అంటే ఆమె నమస్కరించుకున్నదట. ఈమె కూడా తల్లి కోసము వేడుకున్నదట లక్ష్మీదేవిని. అప్పుడు ఆమె చాలా సంతోషించి ఇక అఖండ సంపదలు ఇచ్చి వాళ్ళను ఉద్ధరించింది, కాపాడింది. ఆ విధంగా జరిగింది. ఇది గురువారం రోజు చేసుకునే పూ నోము కథ. మరి దీంట్లో మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు చేసుకొని చివరి రోజు ఈ రోజు ప్రతి వారము లక్ష్మీదేవికి పూజ చేసుకొని దీన్ని కథను విని అక్షంతలను తల మీద వేసుకొని నమస్కరించుకోవాలి.
అదేవిధంగా నాలుగు వారాలలో ఉపవాసం ఉండాలి, ఈ కథ చెప్పుకోవాలి. మామూలుగా మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. మరి ముత్తైదువులను గౌరవించి భోజనాలు పెట్టదలిచిన వాళ్ళు క చివరి వారమైనా భోజనాలు పెట్టుకోవచ్చు. లేదు అంటే పసుపు బొట్టు ఇస్తాం కదా మనము శ్రావణ మాసంలో, ఆ విధంగా పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళను సత్కరించాలి. అయితే దీంట్లో మొదటి వారమేమో పులగం చేసి నైవేద్యం చేయాలి, రెండో వారమేమో క్షీరాన్నం చేయాలి, మూడవ వారమేమో ముద్ద కుడుములు చేయాలి, నాలుగో వారమేమో పరమాన్నము చేసి మనము నివేదించాలన్నమాట. భక్ష్యాలు చేయాలి నాలుగో వారం. ఇట్లా భక్ష్యాలు చేసి ఎవరైనా మన వాళ్ళని ముత్తైదువులను భోజనానికి పిలిచి వాళ్ళకి పసుపు బొట్టు ఇవ్వడం అనేది చేయొచ్చు మన వసతిని బట్టి. మరి ఈ విధంగా చేయడము ప్రతి వారము చేయడము చేయకపోవడము మనకు వసతి ఉన్నట్టు, ఒకవేళ లేనప్పటికీ మనము లక్ష్మీ అమ్మవారి దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఈ కథను మన భక్తితో చదువుకుని అక్షంతలు వేసుకొని నమస్కరించుకున్నట్టయితే కూడా మనకు సంపదలు కలుగుతాయి అని మనకు పురాణం తెలియజేస్తుంది. ఇదండి గురువారం రోజు తప్పకుండా అందరూ వినవలసిన లక్ష్మీవారపు నోము కథ. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.